నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. Markapuram ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి తన పుట్టినరోజు సందర్భంగా నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. పుట్టినరోజు నాడే మండల పార్టీ అధ్యక్ష, ఇతర పదవులకు సంబంధించిన వారికి ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి, అందరూ నేను బాగా సంపాదించాలనుకుంటున్నారు, నిజానికి నేను ఇంకా ఏమి సంపాదించలేదు, అంత ఆదాయ వనరులు కూడా ఏమి లేవు, అలా ఏమైనా ఉంటే చెప్పండి అంటూ నవ్వుతూ మాట్లాడారు. అలాగే తనకు ఎవరి మీద కోపం లేదు, పగ లేదు అని చెప్పేసి తన యొక్క మనసులోని మాటను చెప్పారు. జిల్లా కోసం ఉద్యమించాను, వెలుగొండ ప్రాజెక్టు కోసం కూడా ఉద్యమం చేస్తూనే ఉన్నాను, ఆ రెండు సాధించి నా జన్మ సార్థకత చేసుకుంటానని సందర్భంగానే వ్యాఖ్యానించారు.
బతికినన్నాళ్ళు చేయాలా మీతోటి అనేది నా ఆలోచన. మీరు కూడా అదే ప్రేమాభిమానాలతోటి నా వెంట ఉంటారన్న ఒక నమ్మకం, ఆ నమ్మకమే మనల్ని ముందుండి నడిపిస్తా ఉంది. నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, నాకు ఈ రోజుకి కూడా ఏ ఒక్కళ్ళ మీద కోపం లేదు, ఏ ఒక్కళ్ళ మీద పగ లేదు, ఎవరిని సాధిద్దామన్నటువంటి ఆలోచన లేదు. కాకపోతే ఆ కోపం వచ్చినప్పుడు మాత్రం అరుస్తా ఉన్నాను. తర్వాత ఏదో ఒక సందర్భాన మళ్ళీ నేను పిలుచుకోవటము, మీరు రావటం ఏదో జరిగిపోతా ఉంది. ఎందుకంటే కుటుంబం అన్నాక అన్నదమ్ముల మధ్యన గొడవలు వస్తూ ఉంటాయి. అట్లని గొడవలు వచ్చినాయని చెప్పి దూరం దూరంగా ఉండకూడదు. ఏదున్నా మంచైనా చెడైనా తెలుసుకుంటారు, తెలుసుకొని పోతుండాలా అనేటువంటి దృక్పథంతో, ఆలోచనతోటి ముందుకు పోతా ఉన్నా. చాలా మంది అనుకుంటా ఉంటారు, మా ఎమ్మెల్యే చాలా ఇది చేసుకుంటున్నాడు, సంపాదించుకుంటున్నాడు, అది ఇది అని. నేను ప్రమాణంగా చెప్తా ఉన్నా, నా ఖర్చులు నడుపుతున్నా, నేను ఇంకా సంపాదించాల అంటే మీకు తెలియని వాళ్ళకి వాస్తవం చెప్పాలి, ఎందుకంటే మనం షేర్ చేసుకోవాలి. అంతేగాని నేను సంపాదించి దాపెట్టుకునేంత ఆదాయాలు అయితే ఇంకా మనకేం రాలేదు. మీకు తెలియకుండా ఏమొచ్చినా మీరు కూడా చెప్పాలి. అనుకున్నాను జీవితం ధన్యమైతా ఉంది. రాజకీయాల్లోకి వచ్చినాక ఎవరికైనా జీవితం ధన్యం కావాలి. అటువంటిది ఆయన పీరియడ్లో రెండు మహత్తర కార్యక్రమాలు చేయబోతా ఉన్నాడు. ఆయన చిరకాలం నిలబడిపోతాడని చెప్పి వాళ్ళ నోటి ద్వారానే నేను చాలా మంది దగ్గర విన్నాను. కానీ మన వాళ్ళు చెప్పలేకపోతా ఉన్నారు. ఈరోజు జిల్లా అనేది వస్తే నా జీవితం ధన్యమైనట్టు. ఎందుకంటే దానికి ఉద్యమ రూపకర్తను నేను, ఉద్యమాన్ని పుట్టించింది నేను, తీసుకొచ్చింది నేను. వెలుగొండ ప్రాజెక్టుని శంకుస్థాపన చేసే రోజు నుంచి పూర్తి అయ్యేంత వరకు రాజకీయాల్లోనే ఉంటా ఉన్నా. దాని మీద ఉద్యమాలు చేశా, దాని మీద గవర్నమెంట్ ఉన్నప్పుడు అనుకూలంగా పనిచేయించా. ఇలా ఒకటికొకడు ఒకటికొకటి సాధించుకుంటూ మీకు కూడా రాజకీయ బాట పునాది పడుతుంది. రిజర్వేషన్లు రేపు ఏ చేస్తాయి కూడా తెలియదు, అయినా మనం సిద్ధంగా ఉండాలి.
అందుకని నేను మిమ్మల్ని పదే పదే కోరేది, పదే పదే మీ దృష్టికి తెచ్చేది కూడా, మనం అందరం ఒక తాటి మీద ఉన్నాం, ఒక తాటి మీద ప్రయాణం చేస్తా ఉన్నాం. మిమ్మల్ని ఎవరిని ఈ తాటి మీద నుంచి పై కింద పడిపోయే విధంగా నేను చేయను. మిమ్మల్ని కూడా నాతో పాటు అదే తాటి మీద నడిపించుకొని పోయేదానికి ప్రయత్నం చేస్తా, 100% నడిపించుకొని పోతా. కొద్దిగా మనస్పర్ధలు వచ్చి దూరం దూరం ఉన్నా నేను ఏం పట్టించుకోను. నేను ఇప్పుడు ఒకటే చూస్తా ఉన్నా, మనం ఏదన్నా ఒకవేళ చెడ్డ పేరు మోసినా ఎంతమందికి న్యాయం చేస్తా ఉన్నాం, ఎంతమంది మన వల్ల మన వల్ల న్యాయం జరుగుతూ ఉంది, ఎన్ని కుటుంబాలకు లబ్ధి జరుగుతుంది, ఇది నేను ఆలోచన చేస్తా ఉన్నా. ఇటీవల నా మీద చాలా గ్యాసిప్స్ ఉన్నాయి, దాంట్లో తింటాడు దీంట్లో తింటాడు, కానీ దానివల్ల నేను ఎంతమందికి న్యాయం చేస్తున్నా నాకు తెలుసు, ఎన్ని కుటుంబాలకు న్యాయం చేయగలుగుతున్నా తెలుసు. కానీ చాలా మంది ఏంటంటే వాళ్ళకైనా మాకెందుకు చేయట్లేదు అంటున్నారు. రావాలి ఆ సమయం, ముందు వచ్చినప్పుడు ముందు కొందరికి చేస్తాం, రేపు వచ్చినప్పుడు ఇంకొందరికి చేస్తాం, ఇంకోటి వచ్చినప్పుడు ఇంకో కొందరికి చేస్తాం, ఇలా one by one one by one చేసుకుంటూ పోతా. దయచేసి మీరందరూ నిండు మనసుతో మన కేఎన్ఆర్ ఫ్యామిలీని మీరు ఆశీర్వదించండి.
Thank you for watching Agni 24 Talks.